వైసీపీ నాయకులు, కార్యకర్తలు మహిళలను అగౌరవపరుస్తూ మాట్లాడుతూ సభ్య సమాజంలో తలదించుకునేలా చేస్తున్నారని, అటువంటి వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్య తెలిపారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్న ఆమె టి వెంకటాపురంలో మీడియాతో మాట్లాడారు. భారతీయ సమాజంలో స్త్రీలకు ప్రత్యేక గౌరవం, స్థానం ఉందని, అటువంటి మహిళలను కించపరచడమే కాకుండా దాడులకు దిగడం హేయమైన చర్యని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇటువంటి చర్యకు పాల్పడుతున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఇటువంటి నీచ భావజాలం పునరావృతం కాకుండా చూడాలంటూ ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, టీడీపీ మండల అధ్యక్షులు చింతమనేడి అబ్బాయి, యనమల రాజేష్, గజ్జి రాంబాబు, పప్పు నవీన్, కొల్లు సత్యనారాయణ, బంధం బుజ్జి, కలగా శ్రీనుబాబు, కాతా గోవిందు, బంధం రాజారావు, గింజల రాజులు, ఇసరపు గణపతి, పప్పు వీరబాబు, ఇసరపు బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ సుపరిపాలన చేసుకొని మొదటి అడుగు చేసుకొని ఇవాళ దాదాపు సంవత్సరం అవుతుంది కూట కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఇవాళ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ద్వారా ఇవాళ మనం టీ వెంకటాపురం వచ్చాము. చాలా మంచి స్పందన వస్తుంది. డోర్ టు డోర్ తిరుగుతున్నాము ఇవాళంతా కూడా. అందరు మహిళలు అంతా అందరు కూడా చాలా బాగా అన్ని పథకాలు అందుతున్నాయి అన్నమాట. అమ్మ ఒడి, I mean ఇది తల్లికి వందనం కానివ్వండి, అప్పు అప్పట్లో అమ్మ ఒడి ఒకరికే వచ్చేదమ్మా, ఇప్పుడు ముగ్గురున్నా ఐదుగురున్నా అందరికీ వస్తుంది. మాకు అందరు చాలా బాగుంది ప్రభుత్వం స్పందన అనేది. స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా చాలా బాగా ఇస్తున్నారమ్మ. మేము అంతా కూడా కూటమి ప్రభుత్వంతో చాలా హ్యాపీగా ఉన్నాము. అలాగే నిన్న మేము దానవాయిపేట కూడా వెళ్ళాను. ఆ దానవాయిపేటలో పబ్లిక్ కూడా ఎప్పటి నుంచో పదిహేను ఏళ్ల బట్టి మేము అసలు రోడ్లు వీడియోలు తీసి, గుంత రోడ్లు వీడియోలు తీసి ఎన్ని పెట్టినా సరే అధికారులు పట్టించుకునే పరిస్థితి లేకుండా అమ్మ, మీరు రాగానే, మన కూటమి ప్రభుత్వం రాగానే అసలు అడగకుండానే మీరు మాకు రోడ్లు వేశారు, చాలా ధన్యవాదాలని వాళ్ళు కూడా మంచి స్పందన ఇవ్వడం జరిగింది. ఇవాళ మేము తుని టౌన్ కూడా వెళ్ళాము. ఒక ఆయన అయితే అసలు బాబు గారిని ఎంతో, బాబు గారు వచ్చారు మాకు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో ఓన్లీ అడపాదడపా సంక్షేమం అందేది కానీ గత పాలకులతోటి, ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చాక అటు సంక్షేమంతో పాటు కూడా అభివృద్ధి సమానంగా చేసుకుంటూ పోతున్నారమ్మా. చాలా ధన్యవాదాలు మీకు, అలాగే బాబు గారికి కూడా ధన్యవాదాలని వాళ్ళు కూడా రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇదంతా చూసుకుంటే మన కూట కూటమి ప్రభుత్వం అనేది ఎంతో బ్యాలెన్స్గా, అక్కడ ఎన్నో ఆర్థిక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ సరే ఎంతో ప్రజలకి మేలు చేయాలా, ప్రతి రూపాయి ప్రజలకు అందించాలా అని చెప్పేసి ఒక పక్క మన సంపదను సంపద సృష్టి సృష్టిస్తూ ఆ సంపద కూడా మనం ప్రజలకి పంచిపెట్టాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఇవాళ కూడా అభివృద్ధి కార్యక్రమాలు అటు సంక్షేమ కార్యక్రమాలు రెండు బ్యాలెన్స్డ్గా ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకెళ్తుంది. అలాగే నిన్న నిన్న చూస్తే నిన్న మహిళల్ని కించపరిచే విధంగా మన ఆ నాయకులు, వైసీపీ నాయకులు మాట్లాడారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మహిళల్ని కించపరిచి మాట్లాడడం, అగౌరవపరచడం అనేది వాళ్ళ వాళ్ళకి ఒక సంస్కృతిగా తయారైంది, వాళ్ళ వాళ్ళ విధానంలాగా తయారైంది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మన టీడీపీ ప్రభుత్వం అంటేనే మహిళల్ని గౌరవించే ప్రభుత్వం. అది కూడా మనం ఒక మహిళ సమాజంలో ఉన్నాం, మహిళలు ఎక్కువ ఉండే సమాజంలో కూడా ఉన్నాం, మహిళల్ని గౌరవించే సమాజంలో ఉన్నాం. వాళ్ళని అప్రతిష్టగా మాట్లాడేది, అలాగే పబ్లిక్లో హీనంగా వాళ్ళ గురించి హీనంగా మాట్లాడే ఇది నేచర్ ఉన్నది మన వైసీపీ పార్టీ. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే మేమంతా కూడా ఎవరినైతే ఖండి ఇది కించపరుస్తూ మాట్లాడారో ఆ మహిళతో మేము అందరూ కూడా వారితో ఉన్నాము. వారికి వారికి తగిన న్యాయం చేస్తామని మాట్లాడిన వారికి తగిన శిక్ష విధిస విధిస్తారని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.